నమస్కారం, JP News కు స్వాగతం. డిపాజిట్ ₹1,00,000 కట్టాలనడంతో తుమ్మల తలపూరు చేపల చెరువు వేలంకు ముందుకు రాని పాటదారులు. సైదాపురం మండలం తుమ్మల తలపూరు చెరువులోని చేపలను పెంచి పెట్టుకోవటానికి వేలం పాటకు ఒక్క పాటదారుడు మినహా మిగతా వారు ముందుకు రాకపోవడం జరిగింది. డిపాజిట్ ₹1,00,000 గాను మద్దతు ధర 4,70,000 రూపాయల నుండి పాట మొదలు పెడతామని ప్రకటించడంతో డిపాజిట్ చెల్లించడానికి పాటదారులు ముందుకు రాలేదు. చేపలను వదలకూడదని గత సీజన్లో అడ్డు తగలడంతో దరవత్తు కట్టిన వ్యక్తి కూడా గత నిబంధనలను ఇప్పుడు ఎందుకు పెట్టారని ఖచ్చితంగా నిబంధనలు చదివి చెప్పాల్సిందేనని నిలదీశారు. దరవత్తు కట్టడానికి మరెవ్వరూ ముందుకు రాకపోవడంతో జిల్లా పంచాయతీ అధికారికి విషయం తెలిపి చేపల చెరువు పెంపకం పాటను నిలుపుదల చేస్తూ నిర్ణయించారు. ఈ కార్యక్రమంలో MPDO Meesala Venkateswarlu, panchayat bill collector Chinnaiah, panchayat sarpanch Haritha, కార్యదర్శి కార్తీక్, నాయకులు పెమ్మసాని చంద్రశేఖర్, గుత్తా వెంకటకృష్ణయ్య, రైతులు పాల్గొన్నారు.
పాటకు పాటల మధ్య 1000 రూపాయలు తక్కువ పాట పాడుకోవలెను. పాట పాడుకోవాల కాల పరిమితి 2024 జూన్ 30 వరకు మాత్రమే. పాట పూర్తయిన వెంటనే పాట మొత్తంలో సగభాగం చెల్లించవలెను. మిగతా పైకు ఏ వారంలో చెల్లించవలెను. హెచ్చు పాటదారుని పాట పూర్తయిన వెంటనే వారి ప్రస్తుతం 3% చెల్లించి రిజిస్ట్రేషన్ చేయించుకోవలెను. ప్రభుత్వం వారు నిర్ణయించిన మద్దతు ధర కన్నా తగ్గిన ఎడల రద్దు చేయ అధికారం గ్రామ పంచాయతీ కలదు. ప్రకృతి వైపరీత్యాలకు పంచాయతీలు బాధ్యులు కారు. హెచ్చు పాటదారు చేపలు పట్టుకున్న సమయంలో చెరువు కట్టకు ఎలాంటి నష్టం కలిగించరాదు. చెరువులోని నీటిని బయటకు తోడరాదు. పశువులకు, రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేపలు పట్టుకునవలెను. చెరువులోనికి చేపలు పెంచుకోవడానికి ఎలాంటి రసాయనాలు వాడరాదు.
చెరువులో చేపలు వదలకూడదు. అవి చేపలు వదలమంది అది.
సర్కారు మద్దతు ధర లోబడి ఉన్న రాని యెడల పాటను నిలుపుదల చేయటం కానీ వాయిదా వేయటం కానీ గ్రామ పంచాయతీ వారికి పూర్తి అధికారం కలదు. పంచాయతీ విస్తరణాధికారి సంస్థను వేలం నిర్వహించవలెను. విస్తరణాధికారి ఆమోదం పొందిన తర్వాత పంచాయతీ తీర్మానం జరిపి వేలమును ఖాయపరచవలెను. పాటదారు వేలం మొత్తం వారం రోజులు చెల్లించి పెద్ద ద్వారా
చిన్న ఎన్ని చదివింది ఇందాక. చేపల సంగతి చెప్పింది వదలకూడదు అని అది రాయంట.
మేము రాసేది కాదు.
వదలాల్సిన అవసరం ఏంది మాకు?
చేపలు వదులుకోవాలి కదా సార్.
చేపలు వదులుకోకుండా మాకెందుకు?
పెంచుకోవాలి కదా.
వదులుకోవచ్చు, మాకేం బాధ్యత అవసరం ఉంది? పాట ముగించుకుంటారు నమ్మకంటే.
నిజమే. నువ్వు వదలొద్దంటే
మనకెందుకు?
చెప్తాను ఉన్నాయా?
చదువు. ఉంది.
ఇదిగో పీడబ్ల్యూ చెరువులో సహజ సిద్ధంగా ఉన్న చేపలు పట్టుకునే
ఆయన కూడా వీళ్ళు ఆయన ఆఫీస్ కూడా రావాలా? చెరువు చేపల ఆఫీస్ కూడా.
అన్నా, ఏంది? సహజ సిద్ధంగా ఉన్న చేపలు మాత్రం పట్టుకునే దానికి.
అది వదిలితే చట్ట ప్రకారం నేరం, దానికి చర్య తీసుకుంటానే.
అదే మేము
బాబాయ్, చెరువు పడేది మైనింగ్ పెట్టుకునేది.
ఒరే, అది కాదు, నీకు తెలీదా? ముందు ఏడిపించు.
చెరువు పడేది చేపలు వదులుకొని పెంపకం చేసుకునే దానికి
మాట్లాడితే తెలిసినట్టు మన డబ్బులు మేము పెట్టి మేము దొంగ పెట్టి వదిలేదానికి మేము దొంగతనం వదులుకోవాల్సిన అవసరం ఏంది?
నువ్వు అడుగు ఆ మాట.
అయితే అడగతాం రాదు, మీరు ఊరు తెలిసినట్టు మాట్లాడతారా?
చెరువు చేపలు ఎలా ఎందుకు వేసేది?
ఎందుకు వేసేది? చేప చెరువులో వరకైనా వాళ్ళు చెప్పింది.
చెరువు వదులు, చెరువు వరకు, చెల్లోటి వరకే.
అది చెరువులో వరకే పట్టుకోవాలా, వదలకూడదు. అది చెప్పాలా? నువ్వు గమ్ముండ్రా, నీకు తెలియదు మాట్లాడకపో.
డిపాజిట్దారులు అంకాయ
నువ్వు వదలొద్దంటే
అది మనకెందుకు?
చెప్తాను ఉన్నాయా?
చదువు వదలాల్సిన అవసరం ఏంది మాకు?
పాట వేసేది ఎందుకు? చేపలు వదులుకోవాలి కదా సార్, పట్టుకోవాలి కదా, పెంచుకోవాలి కదా.
చేపలు వదలకుండా మాకెందుకు? మేము దొంగతనం వదులుకోవాల్సిన మాకేం బాధ్యత అవసరం ఉంది? పాట ముగించుకుంటారు గమ్ముకంతే.
నిజమే.
అవి చేపలు వదలముంది అది.
సర్కారు మద్దతు ధర లోబడి ఉన్న రాని యెడల పాటను నిలుపుదల చేయటం కానీ వాయిదా వేయటం కానీ గ్రామ పంచాయతీ వారికి పూర్తి అధికారం కలదు. పంచాయతీ విస్తరణాధికారి సంస్థను వేలం నిర్వహించవలెను. విస్తరణాధికారి ఆమోదం పొందిన తర్వాత పంచాయతీ తీర్మానం జరిపి వేలంను ఖాయపరచవలెను. పాటదారు వేలం మొత్తం వారం రోజులు చెల్లించి పెద్ద ద్వారా.
చిన్న ఎన్ని చదివింది ఇందాక చేపల సంగతి మేము చెప్పింది వదలకూడదు అని అది రాయంట కదా.
అదే ఉన్నాయి, మేము రాసేది కాదు.
చెరువులో చేపలు వదలకూడదు అని రాయలేదు కదా మీరు, రాశారా? ఇందాకే చెప్పారు కదా మేము రాయమని. ఎరువులు కానీ మందులు కానీ చెరువులో పాసి తిని బతకాలని రాయాలి మీరు.
ఏం షరతులు ఉన్నాయో అవి చదవాలి.
అవి కూడా కండిషన్స్ కూడా రాసినాం మేము.
ఏంటి ఉన్నాయో ఏం షరతులు ఏమైనా ఇచ్చున్నారు అంతే.
ఎరువులు కానీ చేపలు వదలకూడదు. మీరు చేశారు, ఇబ్బంది పెట్టారు కదా.
ఏం మాకు తెలియదు.